హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజ్ మాస్టర్ని. మీరు చూస్తుంది తెలుగు హార్ట్బీట్ ఛానల్. మన ఛానల్లో ఎడ్యుకేషన్, బిజినెస్ అండ్ టెక్నాలజీ సంబంధించి వీడియోస్ ఉంటాయి. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు టాపిక్లోకి వెళ్దాం. Let's go start it. చాలామంది స్టూడెంట్స్ చదువుతూ ఏ విధంగా మనీ సంపాదించాలి, చాలామంది హౌస్ వైఫ్లు కానీ ఇంట్లో ఆడవాళ్ళు కానీ పార్ట్ టైంగా ఏ విధంగా మనీ సంపాదించాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఏ విధంగా మనీ ఎర్న్ చేయాలనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. దాని గురించి 3 వేస్ ఉన్నాయి. ఆ 3 వేస్ ఏంటియో మీకు ఓకే ఈ వీడియోలో చెప్తాను. Okay, let's go start it. First way వచ్చేసరికి డెవలపింగ్ your skills. అంటే మీ యొక్క స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా. మీ స్కిల్స్ డెవలప్ చేసుకొని దాని ద్వారా కోడింగ్ కానీ లేకుంటే వర్డ్ ప్రెస్, తర్వాత డిజిటల్ మార్కెటింగ్, వీడియో ఎడిటింగు లాంటివి మీరు నేర్చుకొని మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. దానికోసం ఫ్రీ వెబ్సైట్లు ఉన్నాయి, తర్వాత యూట్యూబ్లో చాలా వీడియోస్ అనేవి ఉన్నాయి. అవన్నీ నేర్చుకొని మీరు మీ స్కిల్స్ని పెంచుకొని దాని ద్వారా మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. సెకండ్ వే వచ్చేసరికి షేరింగ్ your skills. అంటే మీకున్న స్కిల్స్ని వేరేలోకి షేర్ చేయడం ద్వారా మనీ సంపాదించవచ్చు. అది ఏ విధంగా అనేది చూద్దాం. మీకు ఎగ్జాంపుల్, బీటెక్ ఉన్న స్టూడెంట్ తన మ్యాథ్స్లో కానీ సైన్స్లో కానీ పర్ఫెక్ట్గా ఉన్నాడు. పర్ఫెక్ట్ ఉంటే తనకన్నా చిన్నవారికి మీరు ఆ యొక్క స్కిల్స్ నేర్పడం. అంటే ఒక ట్యూషన్ సెంటర్ పెట్టేసి మ్యాథ్స్లో మీరు హుషారు ఉంటే 10th class పిల్లలకు కానీ 9th class పిల్లలకు కానీ చిన్న పిల్లలకు కానీ మీరు ట్యూషన్ చెప్పి పిల్లలకు నేర్పించడం. లేకుంటే ఎగ్జాంపుల్ మీకు డ్యాన్స్ వచ్చనుకో, ఆ డ్యాన్స్ నేర్పడం, పాట పాడడం వచ్చు అవి నేర్పడం. మీకు ఏదైనా ఒక స్కిల్ అనేది వచ్చి ఉంటే ఆ స్కిల్ అనేది మీకన్నా చిన్నవారికి నేర్పడం ద్వారా కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. నెక్స్ట్ థర్డ్ వే, మీకు ఉన్న ఆలోచనలు ద్వారా కూడా మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. ఉదాహరణకి ఇవేవి రావు అనుకోండి, మీరేం చేయండి, సినిమాకి వెళ్తారు. సినిమాకి వెళ్ళేసి ఆ సినిమా ఏ విధంగా ఉంది అనేది ఒక రివ్యూ చేసి యూట్యూబ్లో పెట్టారనుకో, మీకు మనీ అనేది వస్తుంది. లేకుంటే హోటల్కి వెళ్ళారు, అక్కడ ఫుడ్ తిన్నారు, మరి ఆ ఫుడ్ ఏ విధంగా ఉంది, హోటల్ టోటల్గా హోటల్ అనేది ఏ విధంగా ఉంది అని రివ్యూ ఇచ్చారనుకో, దాని ద్వారా కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. లేకపోతే ఒక ఊరికి వెళ్ళారు, లేకపోతే టెంపుల్కి వెళ్ళారు, ఆ టెంపుల్ ఏ విధంగా ఉంది, ఆ విలేజ్ ఎట్లుంది, ఒక ఫోన్ ఉంది కదా మీకు ఫోన్లో, ఆ ఫోన్ తోటి వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కూడా మీరు మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఈ 3 వేస్ ద్వారా మీకు మనీ సంపాదించడం చాలా సులభం. ఎలాంటి ఒక రూపాయి ఖర్చు కూడా ఉండదు. మీరు చేయాల్సింది టైం స్పెండ్ చేసి మీ యొక్క స్కిల్స్ని డెవలప్ చేయడం ద్వారా మీరు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. నేను చివరిసారిగా చెప్పేది ఒకటే, మీకు నాలెడ్జ్ లేకపోవడం కాదు, అవగాహన లేకపోవడం వల్లనే మీకు అవకాశం అనేది మిస్ అవుతున్నానని చెప్తున్నా. మీరు ఒక స్టెప్ వేసి చూడండి, ఖచ్చితంగా ఈ చెప్పిన 3 వేస్లో కానీ ఏదో దాంట్లో దేంట్లో ఒక దాంట్లో ఖచ్చితంగా మనీ సింపుల్గా సంపాదించవచ్చు.
ట్రై చేయండి. ఏ చేయకుండా ఇంట్లో చేతులు పట్టుకుని ఉండడం బదులు ఏదో ఒకటి చేస్తే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించి వీడియోస్ కానీ లేకుంటే నా నెంబర్ కానీ ఇచ్చేసి ఏ విధంగా మరి ఈ కోడింగ్ నేర్చుకోవాలా, తర్వాత వర్డ్ ప్రెస్ కానీ, నెక్స్ట్ ట్యూషన్ ఏ విధంగా పెట్టాలా, తర్వాత వీడియోస్ ఏ విధంగా అప్లోడ్ చేయాలా, ఏ విధంగా యూట్యూబ్ క్రియేట్ చేయాలా అనేది కూడా నేను టోటల్గా మీకు ఆ కామెంట్లో చెప్తాను. లేకుంటే డైరెక్ట్గా నా ఫోన్ నెంబర్ కానీ ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. Okay, bye.